Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ అండ్ టేస్టీ ఒక స్నాక్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా కమాన్ తిన్నారా? నేను ట్రై చేశాను. ఈ కమాన్ రెసిపీ చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా జ్యూసీగా మాయిస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలనిపిస్తే సింపుల్గా కమాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కమాన్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా బౌల్ తీసుకొని దానిలో కొంచెం వాటర్ని వేసి కొంచెం oil, one teaspoon salt, one by half teaspoon నిమ్మప్పుని తీసుకొని, నిమ్మప్పు అంటే సిట్రిక్ యాసిడ్ అని కూడా అంటారు. దానిలోనే టూ అండ్ హాఫ్ స్పూన్ పంచదారని వేసి పంచదార అనేది వాటర్లో కలిసే అంతవరకు బాగా గిలకొట్టండి. వాటర్ అనేది నురగ నురగగా రావాలి. నీళ్లు నురగ నురగగా వస్తేనే ఫ్లఫీగా స్పాంజీగా వస్తుంది. బౌల్లో రెండు వందల యాభై గ్రాముల జల్లించిన శనగపిండిని తీసుకుందాం. దానిలో ముందుగా ప్రిపేర్ చేసిన వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుతూ మొత్తంగా వాటర్ని వేసుకొని టైం పెట్టుకొని అయినా ఐదారు నిమిషాలు బాగా బీట్ చేయండి. మీరు బాగా బీట్ చేస్తే శనగపిండి అనేది మెరుస్తూ ఉంటుంది. ఇలా మెరిస్తే సరిగ్గా వచ్చినట్లు. దీన్ని మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. బౌల్కి ఆయిల్ రాసి పక్కన పెట్టండి. ఇప్పుడు ప్యాన్లో లేదా స్టీమర్లో స్టాండ్ పెట్టి నీళ్లు పోసి బౌల్ పెట్టి ఫైవ్ మినిట్స్ స్టీమ్ చేయాలి. పదిహేను నిమిషాల తరువాత శనగపిండిలో అల్లం పచ్చిమిర్చి ముద్ద, ఈనో వేసి బాగా బీట్ చేస్తే పిండి రెండింతలు అవుతుంది. స్టీమ్పై వేడెక్కుతున్న ప్యాన్లో ఈనో కలిపి ఉంచుకున్న పిండిని ముప్పావు భాగం వరకే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్ మీద, పది నిమిషాలు లో ఫ్లేమ్లో స్టీమ్ కుక్ చేయండి. ఆ తరువాత ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తరువాత టూత్పిక్తో చూస్తే చేతికి టచ్ అవ్వకపోతే కమాన్ రెడీ అయిపోయినట్లే. చల్లారాక బౌల్ నుంచి సెపరేట్ చేసి డీమోల్డ్ చేయడమే. నేను వీడియోలో చూపించే విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. పడక కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసి వన్ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయండి.
అవి ఫ్రై అయ్యాక వాటర్ని వేసి దానిలో కొంచెం సాల్ట్, వన్ కప్ షుగర్ వేసి బాగా కలపండి. హై ఫ్లేమ్లో నీళ్లు తెరలు కాకండి. వేడి నీళ్లు వెంటనే కొద్దిగా కొద్దిగా కమన్ మీద రెండు నిమిషాలకు ఒకసారి గ్యాప్ ఇస్తూ పూర్తిగా తడపండి. నీళ్ళు ఒకేసారి పోస్తే త్వరగా మెత్తగా అయిపోతాయి, చిదురైపోతాయి. గ్యాప్ ఇస్తూ వాటర్ని వేస్తే బాగా వాటర్ని పీల్చి పాంజీగా సాఫ్టీగా వస్తాయి. కమన్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చెప్పిన కొలతలు యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ రెసిపీ వచ్చి తీరుతుంది. ఈ వీడియోలో నోరూరించే పావు బజ్జీ రెసిపీని ఇంట్లోనే సులభంగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను ఇంట్లో ఎక్కువగా చేసుకునే స్ట్రీట్ స్టైల్ పావు బజ్జీ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా చేసేవచ్చు. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. మరి నోట్లో నోరూరించే ఈ పావు బజ్జీ రెసిపీని సింపుల్ స్టెప్స్తో ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా పావు బజ్జీలోకి బాజీని ప్రిపేర్ చేయడానికి బంగాళదుంపలను నేను చూపించే విధంగా కట్ చేసుకొని కుక్కర్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని సగానికి కట్ చేసి తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర చిన్న సైజు బంగాళదుంపలు ఉంటే ఒక మూడు వరకు బంగాళదుంపలనైనా తీసుకోవచ్చు. కొంచెం వాటర్ని తీసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని తీసుకుందాం. మూడు విజిల్స్ అయ్యాక కుక్కర్ చల్లారాక మూత తీసి చూద్దాం. ఉడికించిన బంగాళదుంపలను ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా పొట్టును తీసేసి స్మాష్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఆలు స్మాష్ని తీసుకున్నాక మిగతా ప్రాసెస్ని చూద్దాం. ప్యాన్లోకి ఒక టీ స్పూన్ బటర్ని తీసుకుందాం. బటర్ ఇలా మెల్ట్ అయ్యాక ఇందులోకి పావు కప్పు ఫ్రోజన్ బఠానీని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. అలాగే మీరు ఫ్రోజన్ బఠానీ కాకుండా నార్మల్ బఠానీని తీసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి తీసుకోండి. ఇలా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేశాక మూత పెట్టి నాలుగైదు నిమిషాలు బాగా ఉడికించాలి. ఇలా ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించండి. ఐదు నిమిషాల తరువాత చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇవి ఇలా సాఫ్ట్గా ఉడికాక వీటిని మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకుందాం. ఇక్కడ నేను ఆలు మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇలాంటి మ్యాషర్ లేకపోతే ఏదైనా స్టీల్ బాక్స్తో అయినా ఇలా మ్యాష్ చేసినా సరిపోతుందండి. అలాగే మనం ముందుగా మ్యాష్ చేయడం వల్ల మ్యాష్ చేసే ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. ఒకవేళ ఇలా మీరు మ్యాష్ చేసేటప్పుడు ఇవి సరిగ్గా ఉడకకపోతే మళ్ళీ కొంచెం వాటర్ని వేసి మరీ రెండు నిమిషాలు ఉడికించి మ్యాష్ చేసినా సరిపోతుంది. మొత్తానికి ఇవన్నీ బాగా మ్యాష్ చేశాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి మ్యాష్ చేసిన ఆలు మిక్స్ని తీసుకుందాం. ఆలు మిక్స్ని తీసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని తీసుకుంటున్నాను. మిగతా సాల్ట్ని తరువాత యాడ్ చేస్తాను. అలాగే ఇందులోకి పావు బజ్జీ మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర పావు బజ్జీ మసాలా లేకపోతే కొంచెం ధనియాల పొడిని, అలాగే వేయించి తీసుకున్న జీలకర్ర పొడిని తీసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను తీసుకొని కలుపుకుందాం. వీటన్నిటిని బాగా కలిపాక పావు బజ్జీ మ్యాషర్తో బాగా మ్యాష్ చేయండి. మనకి పావు బజ్జీ స్ట్రక్చర్ అనేది స్ట్రీట్ స్టైల్లో రావాలంటే తప్పకుండా మ్యాష్ చేయాలి. ఇదంతా కూడా బాగా మ్యాష్ అయ్యేలా ఇలా మెదుపుతూ బాగా మ్యాష్ చేయండి. అలాగే ఇలా మ్యాష్ చేస్తున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మ్యాష్ చేయండి. అలాగే ఇలా మ్యాష్ చేస్తున్నప్పుడు కర్రీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసి మ్యాష్ చేయండి. చూడండి, టెక్చర్ అనేది మనకి ఇలా సాఫ్ట్గా రావాలి. టెక్చర్ అనేది మీకు ఇలా సాఫ్ట్గా రాకపోతే మరికొన్ని వాటర్ని వేసి ఉడికించి బాగా మిక్స్ చేయండి. ఇలా మనకు బాజీ మిక్స్ రెడీ అయ్యాక ఈ ప్యాన్ని పక్కన పెట్టి మరో ప్యాన్ని తీసుకుందాం. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని తీసుకుందాం. బటర్ అంతా ఇలా మెల్ట్ అయిపోయాక ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫస్ట్ వీటిని ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుందాం. ఈ పావు బజ్జీ కోసం మనం ఏవి కట్ చేసుకుని తీసుకున్నా కానీ సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి తీసుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది. ఉల్లిపాయలు ఇలా fifty to sixty percent fry అయ్యాక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు. మనం ముందుగా కొంచెం ఉప్పుని యాడ్ చేసాం కదా, ఆ ఉప్పుని చూసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పుని తీసుకుందాం. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని, కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరని తీసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా కలపండి. ఇలా బాగా కలిపాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన బాజీ మిక్స్ని తీసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుని మిక్స్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువగా వేసిన పావు బజ్జీ కోసం కర్రీ అనేది పలుచగా అవుతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ని తీసుకుని బాగా కలపండి. ఇలా కర్రీ తీసుకున్నాక సాఫ్ట్ టెక్స్చర్ రాలేదు అంటే ఒకసారి మ్యాషర్తో మళ్ళీ మ్యాష్ చేసుకుందాం. ఇక్కడ మనకైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది, కానీ మీకు ఇక్కడ చెప్పడానికి చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనకి రెండు మూడు నిమిషాలు ఉడికేస్తే కన్సిస్టెన్సీ అనేది స్ట్రీట్ స్టైలోలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే పావు బాజీ కోసం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇన్ కేస్ మీకు పల్చగా ఉందంటే రెండు మూడు నిమిషాలు ఉడికించండి. అదే చిక్కగా ఉందనుకోండి, కొంచెం వాటర్ని వేసి రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక టీ స్పూన్ కసూరి మెంతిని, అలాగే కొద్దిగా కొత్తిమీర, చివరిగా రెండు మూడు స్పూన్ల నిమ్మరసాన్ని తీసుకుని వీటన్నిటిని బాగా కలిపి తీసుకోవడమే. చూడండి, స్ట్రీట్ స్టైలోలా పావు బజ్జీ కోసం కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పావుని ఫ్రై చేయడానికి వేరొక పెనంని తీసు ఒక టీ స్పూన్ బటర్ని, అలాగే పావు టీ స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర ఆకుని వేసి ఇలా బాగా కలపండి. బటర్ అంతా మెల్ట్ అయ్యాక పెనానికి ఇలా స్ప్రెడ్ చేశాక ఇందులోకి మనం సగానికి కట్ చేసిన పావుని ఇలా పెట్టి హై ఫ్లేమ్లో పావుని బాగా వేడి చేయండి. ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ తర్వాత మరో పక్కకి టర్న్ చేసి పావు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేడి చేయండి. ఇలా బాగా ఫ్రై చేశాక ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పావుని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పావు బాజీని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇలా సైడ్కి కొంచెం ఉల్లిపాయ, నిమ్మరసం, అలాగే కాస్త బటర్ని పెట్టి ఇంట్లో వాళ్ళకి సర్వ్ అవుట్ చేయండి. తిన్న ప్రతి ముద్దకి నచ్చి తీరుతుంది. అంత పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో తప్పకుండా ఈ పావు బాజీ రెసిపీని ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయగలరు. ఈరోజు మన వీడియోలో మిరపకాయ బజ్జీని చాలా టేస్టీగా, క్రిస్పీగా చూపించబోతున్నాను. ఇలా చేస్తే స్ట్రీట్ స్టైల్లోలా చాలా చాలా బాగుంటాయి.
నేను కొన్ని టిప్స్ని స్వయంగా తెలుసుకుని చేస్తున్న వీడియో ఇది. పిండి కలపడం నుండి బజ్జీని ఫ్రై చేసే వరకు అన్ని టిప్స్ని తెలుసుకొని చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈ టిప్స్తో మిరపకాయ బజ్జీని ఓసారి ట్రై చేయండి. ఈ స్టైల్లోలా క్రిస్పీగా అంతకు మించిన టేస్ట్ ఉంటుందండి. మిర్చి బజ్జీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా బౌల్లో వాటర్ని తీసుకొని మిర్చి బజ్జీని బాగా కడిగి తీసుకుందాం. నేను ఇక్కడ ఏడెనిమిది బజ్జీ మిరపకాయల్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బజ్జీ మిరపకాయల్ని కట్ చేసి తీసుకుందాం. ఇలా పొడుగ్గా ఘాట్లు పెట్టి మీరు బజ్జీ మిరపకాయని స్పైసీగా తినాలంటే ఇందులో గింజల్ని తీసేయకుండా అయినా చేయొచ్చు. స్పైసీ తక్కువ ఉండాలనుకు మొత్తానికి ఇలా కట్ చేసి గింజలన్నీ తీసేసి లోపల స్టఫ్ చేయడానికి ఒక మిక్సీ జార్లోకి టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ వాముని, రుచికి సరిపడ ఉప్పుని తీసుకొని వీటిని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, బాగా గ్రైండ్ చేసిన వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అయితే మీకు మిరపకాయ బజ్జీలు అనేవి పుల్లగా రావాలంటే కొంచెం నిమ్మకాయ రసాన్ని లేదా కొంచెం చింతపండు రసాన్ని తీసుకొని పేస్ట్లా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పొడిని అప్లై చేస్తున్నాను. మిరపకాయలో ఉండే తడికి ఈ పొడి అనేది బాగా అతుక్కుపోతుంది. ఇలా అన్ని మిరపకాయలకు పైనుండి చివరి వరకు ఈ పొడిని బాగా అప్లై చేయండి. ఇలా అన్నీ అప్లై చేశాక మిగిలిన పొడి ఉంది కదా, ఏవైనా స్నాక్స్లోకైనా లేదంటే ఏవైనా ఫ్రై కర్రీలోకైనా తీసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. పిండిని కలపడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ బియ్య పిండిని కూడా తీసుకుంటున్నాను. నిజానికి స్ట్రీట్ స్టైల్లో అందరూ బియ్య పిండిని వాడరు, కానీ ఇలా బియ్య పిండి వేయడం వల్ల మనం చేసే మిర్చి బజ్జీ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయవచ్చు. ఇందులోనే అర టీ స్పూన్ వాముని చేతిలో నమిరి తీసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం చేసే బజ్జీలు అనేవి కలర్ఫుల్గా కనబడాలంటే పావు టీ స్పూన్ పసుపుని, అలాగే పావు టీ స్పూన్ కారం తీసుకుంటున్నాను. మీకు కావాలంటే పసుపు కారంనైనా స్కిప్ చేయొచ్చు. అలాగే క్రిస్పీగా రావడానికి పావు టీ స్పూన్ వంట సోడాని వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేడి ఆయిల్. ఇలా ఆయిల్ తీసుకోవడం వల్ల మిరపకాయ బజ్జీలు అనేవి క్రిస్పీగా చాలా టైం వరకు చాలా టేస్టీగా బాగుంటాయి. ఇలా ఆయిల్ని స్పూన్తో ఒకసారి కలిపాక చేత్తో రబ్ చేస్తూ ఇలా ఒకసారి కలపండి. ఒకసారి బాగా కలిపాక ఇందులోకి నీళ్ళని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం నీళ్ళని తీసుకొని ఒకసారి బాగా కలిపాక తరువాత అవసరానికి సరిపడా నీళ్ళని వేసి బాగా కలుపుకుందాం. చిక్కని పిండిలా కలుపుకుందాం. అంటే బజ్జీకి పిండి బాగా పట్టేలా కలుపుకుందాం. అంటే మనం సరిపడా నీళ్ళని వేసి కలిపాక మరో ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి ఈ పిండిని వన్ డైరెక్షన్లో తిప్పుతూ రెండు నిమిషాలు ఇలాగే కలపండి. ఇలా కలపడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా అయ్యి మనం చేసేటప్పుడు బజ్జీలు క్రిస్పీగా ఫ్లఫీగా వస్తాయి. పిండికి సరిపడా నీళ్ళని తీసుకున్నాక ఒక రెండు నిమిషాలు వన్ డైరెక్షన్లో కలుపుతూ స్పూన్తో కానీ చేతితో కానీ బాగా కలపాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా ఉండాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. ఇలా ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మీడియంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో బాగా కోట్ చేసి ఆయిల్లోకి తీసుకుందాం. ఇలా ఆయిల్లో పట్టే అన్ని మిరపకాయ బజ్జీని తీసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బజ్జీలు అనేవి క్రిస్పీగా వచ్చే వరకు స్లోగా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. మీకు మిరపకాయ బజ్జీలు అనేవి ఇంకా క్రిస్పీగా కావాలంటే దూర దూరగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసి మళ్ళీ ఆయిల్ని బాగా వేడి చేసి మళ్ళీ ఇవి ఫ్రై చేసాము అంటే ఎక్స్ట్రా క్రిస్పీతో చాలా చాలా బాగుంటాయి. బట్ నేను ఇక్కడైతే వన్ టైమే ఫ్రై చేస్తున్నాను. చూడండి, మిరపకాయలు అనేవి మంచి కలర్లో వచ్చాక ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా బజ్జీలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసి తీసుకుందాం.
ఇలా ప్రిపేర్ చేసిన మిర్చి బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా, ఎమ్మీగా సూపర్ ఉంటాయి. ఓ ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా పర్ఫెక్ట్ టేస్ట్లో రావాలంటే ఓసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈరోజు చెప్పుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.